హలో అండి, welcome to my channel. నేను మీ శోభ. ఈరోజు ఈవినింగ్ నేనైతే ఎండు చేపలు కొందామని మార్కెట్కి అయితే వెళ్ళానండి. ఇది పెద్ద మార్కెట్ అయితే కాదు, కానీ ఇట్లా మన కూరగాయల మార్కెట్ ఉంది కదా నెల్లూరులో, అక్కడ విఆర్ కాలేజ్ ఉంది. జీసస్ క్రైస్ట్ది మనకి ఒక స్టాచ్యూ కూడా ఉంటుంది అక్కడ. అక్కడ రోడ్డు మీదే ఇలా పెట్టుకొని అమ్ముతూ ఉంటారండి. ఎర్లీ మార్నింగ్ అయితే చాలా మంది పెట్టుకొని ఉంటారు, ఒక సంతలాగా జరుగుతుందన్నమాట. నేనైతే ఇలా చేపలన్నీ అయితే మొత్తానికైతే అన్నీ చూశాను. ఇక్కడ ఇవి ఏదో మొయ్య చేపలు అని చెప్పింది ఆమె. మొయ్య చేపలు 1 కేజీ తీసుకున్నాను అనమాట. అవి 150 అన్నారు. అలాగే ఇంకొంచెం ముందుకు వెళ్ళి ఇక్కడ చేపలు అడిగాను. ఆమె ఏమన్నారంటే పండు చేపలు, చుక్కలు అని కూడా అంటారంట. అవి తీసుకున్నాను. అవి కూడా ఒక కాలు కిలో 50 రూపీస్ అంది. కేజీ 150కి ఇస్తామంటే సరేనమ్మా వేసుకో అన్నారు. ఇంక తీసుకొని నేనైతే అవన్నీ వేసుకొని అది తీసుకున్నాను. నేను ఇంకొంచెం ముందుకైతే వెళ్ళాను అనమాట. కొంచెం ముందుకెళ్తే అక్కడ మడప రొయ్యలు, ఇంకా చాలా చాలా రకాల చేపలు అయితే ఉన్నాయి. నేను అవి వరకే తీసుకొని రిటర్న్ అయితే వచ్చేసాను అనమాట. ఇదండి ఈరోజు మన వ్లాగు. ఇదండి చూడండి ఎంత చేపలు ఉన్నాయి. ఈ చేపలు మీకు నేమ్స్ తెలిస్తే కామెంట్ చేయండి. చూడండి ఎంతగా మేమైతే ఎండు చేపలు చాలా ఇష్టంగా తింటాం అనమాట. అందులోనూ నీసు లేనిదే మాకైతే ముద్ద దిగదు. ఇంకా మెయిన్గా నాకనమాట. ఈ పెద్ద చేపను అడిగాను. ఆ పెద్ద చేప ఏంటి అంటే ఆమె పండు చేప అనింది. ఆ చేప వచ్చి 300 కేజీ అని చెప్పింది అనమాట. ఇదండి ఇవి 150 అనమాట. ఇవి తీసుకున్నాను, 1 కేజీ తీసుకున్నాను అనమాట. ఇట్లా తీసుకొని మొత్తానికైతే నేను రిటర్న్ అయిపోయాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని ఫాలో అవ్వండి. చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేసుకోవట్లేదు. ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్ ఉంటే మరిన్ని వీడియోస్తో మీ ముందుకు వచ్చేస్తాను. Thank you.